వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గం భవానీ సొసైటీ కాలనీ కాష్పుగాలోని టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి శ్రీమతి కొండ సురేఖ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కొండ సురేఖ జన్మదిన వేడుకలు మదర్ తెరిసా హోంలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మంత్రి కొండ సురేఖ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, పేదల అండగా ఉంటూ పేదల అభివృద్ధి దాత అయిన కొండ సురేఖకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తూరి రాజేందర్, సోమన్న, లింగారెడ్డి, మున్నాబాయ్, మధు, సన్నీ తదితరులు పాల్గొన్నారు.
సురేఖమ్మ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం.
Long live long.